హాయ్, అందరికీ నమస్తే. నేను మీ వెంకట్. ఏపీలో ఇప్పుడు రెండు ప్రధాన పార్టీలు మేనిఫెస్టోలు వచ్చేసినాయి, ప్రకటించేశారు. మరి ఏ పార్టీకి మేనిఫెస్టో పరంగా కొంత ప్లస్ అయింది అనేది చూస్తాం. చూసినట్లయితే ముందుగా రూలింగ్ పార్టీ అయినటువంటి వైసీపీకి మేనిఫెస్టో పరంగా, అంటే మేనిఫెస్టో అనౌన్స్ చేసిన తర్వాత వైసీపీకి ఏమైనా గ్రాఫ్ పెరిగిందా, జగన్ గారికి ఏమైనా గ్రాఫ్ పెరిగిందా అనేది చూస్తే ఎన్నికలు ఇంకెన్నో రోజులు లేవు, 2 వారాలు మహా అయితే 2 వారాలు కూడా లేవు. ఈ నెల 13వ తారీఖున పోలింగ్ జరుగుతుంది. మరి ఈ సందర్భంలో మరి మేనిఫెస్టో అదనంగా ఏంటి ఒరిగేది అనేది చూస్తే ముఖ్యంగా వైసీపీకి ఏమన్నా బలంగా పాజిటివ్గా ఏమన్నా యాడ్ అయిందా అనేది చూద్దాం. చూస్తే 2019లో ఏవైతే పథకాలు నవరత్నాలు ఉన్నాయో అవే పథకాలను కొనసాగింపుగా చేయడం జరిగింది. అదనంగా ఏమీ కూడా చేస్తున్నట్టు కానీ చేయబోతున్నట్టు కానీ, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కల్పన విషయంలో కానీ, మరి పరిశ్రమల కల్పనలో కానీ, రాజధానుల విషయంలో కానీ అక్కడ ఏ విధమైనటువంటి ఇది కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు రాజధాని విషయంలో సరే 3 రాజధానులు అన్నారు, కానీ దేనిని అక్కడ పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. అవి కోర్టులు గొడవలు, అవి కోర్టు, ఈ కాలం 5 ఏళ్ళు గడిచిపోయింది. మరి వైజాగ్ అని చెప్పి అటని చెప్పి ఇటని చెప్పి వీళ్ళందరూ వెళ్ళి అక్కడ భూముల్ని ఆక్రమిస్తున్నారనేటువంటి ఆరోపణ కూడా వైసీపీ నాయకులు, మంత్రులు అంతా కూడా ఎక్కువ మంది అటు ఉత్తరాంధ్ర భూముల్ని, విశాఖపట్నం, అరకు ఆ ప్రాంత భూముల్ని ఆక్రమించడానికి టార్గెట్గానే ఈ 3 రాజధానుల కాన్సెప్ట్గా విశాఖను అక్కడికి పెట్టుకోవటం, పరిపాలన ఇదిగా పెట్టుకోవటం, రాజధానిగా పెట్టుకోవటం అనేది అందులో భాగం అని చెప్పి ఈ ప్రతిపక్షాలు చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు ప్రజల్లోకి గట్టిగానే వెళ్ళినటువంటి పరిస్థితి కనపడతాం. సో 2019 నాటి పరిస్థితి వేరు. అప్పుడు జగను ఏది చెప్పినా ప్రజలు విశ్వసించారు, ఒక అవకాశం ఇవ్వమంటే ఇచ్చారు. వాళ్ళ నాన్నగారి యొక్క పేరు, ఆయన యొక్క పరిపాలన అవన్నీ కూడా ప్లస్ అయినాయి. నాన్నలాగా చేస్తాను, నాన్నకి మించి చేస్తానని చెప్పి ఆయన చెప్పడం. అలాగే ఎప్పుడైనా అధికారం మారినప్పుడు రూలింగ్ పార్టీ మీద ఉండేటువంటి వ్యతిరేకత దాదాపు 50% ఉంటుంది. అంటే ప్రభుత్వం చేంజ్ అవ్వడంలో అది ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా కూడా పరిపాలిస్తున్నటువంటి పార్టీ మీద వ్యతిరేకత ఒక 50% యాడ్ అయ్యి ఉంటుంది. మిగిలిన ఫ్యాక్టర్స్ ఆ ప్రతిపక్షాలు వాళ్ళ మేనిఫెస్టోలు కావచ్చు, లీడర్స్, పార్టీ అభ్యర్థుల ఎంపిక, పాదయాత్రలు అంటూ తర్వాత అన్ని వర్గాలను అడ్రస్ చేయడం, ఇట్లా మిగిలిన అంశాలు అనేవి ఒక 50% యాడ్ అయితే అంతా కలిసి కూడా ఆ హోరాహోరీ పోరాటం జరుగుతూనే ఉంటుంది. ఈ గవర్నమెంట్ చేంజ్ అనేది ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా కూడా ఏ రాష్ట్రంలో ఎప్పుడైనా కూడా ఒక 50% రూలింగ్ పార్టీ మీద వ్యతిరేకత అనేది ఉంటుంది, అది యాడ్ అవుతుంది. సో మొన్న 2023లో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు చూసినా, 2019 ఏపీ అసెంబ్లీ ఎలక్షన్లో మనం చూసినా కూడా 50% కంటే ఎక్కువే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానం మీద, మరి ఆయన నాయకుల మీద, అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర జన్మభూమి కమిటీలు, ఆ కార్యకర్తలు అందరి మీద కూడా వ్యతిరేకత 50% మించి ఎక్కువగానే ఉందంటే కూడా అతిశయోక్తి కాదు. అట్లనే ఇప్పుడు రూలింగ్ పార్టీ పైన ఖచ్చితంగా వ్యతిరేకత లేదంటే అది అంతకు మించినటువంటి ఒక మిస్ఇంటర్ప్రిటేషన్ ఏమీ ఉండదు అనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఆయన ఏదైతే చేస్తాను అని చెప్పి చెప్పారో, ఏ ఎజెండా ఇచ్చారో, ఏ మేనిఫెస్టో ఇచ్చారో అవి ప్రజలకి చేయడంలో కొంతవరకే సక్సెస్ అయినటువంటి పరిస్థితి, కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్నే నమ్ముకొని అదే మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తుంది అని చెప్పి జగన్ గారు స్ట్రాంగ్గా నమ్మినటువంటి పరిస్థితిని నమ్మి దాన్నే ఇంప్లిమెంట్ చేశారు. మిగిలిన ఏ విషయాలు కూడా అంటే ఉద్యోగాల కల్పన, ఇండస్ట్రియల్ డెవలప్మెంటు, ఒక పర్మనెంట్ క్యాపిటల్ సిటీ ఉండాలి అనేటువంటి దాని మీద దృష్టి కానీ ఈ విషయాలన్నీ విస్మరించడం జరిగింది. తర్వాత ప్రభుత్వ వర్గాలు, మరి అలాగే నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా మద్యపానం రద్దు అని చెప్పి చివరికి ఆయన సొంత బ్రాండ్ని పెట్టుకున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అది అందులో మహిళలు మరి ఏ విధంగా రెస్పాండ్ అవుతారో ఇప్పుడు చూడాలి. నాయకులు ఇచ్చిన మేనిఫెస్టోలో 50% కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ అధికారం ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ముఖ్యమైనటువంటి అన్నిటినీ అంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయటం అంటారు కదా, లేకపోతే వాడెక్కాక వాడ మల్లయ్య, వాడ దిగాక బోడ మల్లయ్య, బోడి మల్లయ్య అంటారే, ఆ చందంగా వ్యవహరిస్తే మాత్రం ప్రజలు ఖచ్చితంగా ఏది చెప్పాలో ఎలక్షన్స్ టైంలో అది చెప్తారు. అది ఏ పార్టీకి అతీతం కాదు. సో ఇప్పుడు దానికి తోడు మేనిఫెస్టో వల్ల అదనంగా వైసీపీ పార్టీకి యాడ్ అయినటువంటి ప్లస్ అంటూ ఏమీ లేదు. దానికి తోడు అన్నిటికంటే మించి ఆ పార్టీ జగన్ గారి పరిపాలనలో ఇప్పుడు బాగా వ్యతిరేకత ఈ మధ్యకాలంలో చేస్తున్నది ఏంటంటే భూ రక్షణ చట్టం పేరుతో చేస్తున్నటువంటి ఇది ప్రజలను అది భయపెడతా ఉంది. మా ఆస్తులపైన ప్రభుత్వ అజమాయిషీ ఏంటి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అక్కడ పెట్టేసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలంట అది మందా కాదా అని. ఇంకా అంతకు మించినటువంటి పరిస్థితి. దాని వెనక ఉద్దేశం ఏంటి అసలు అంటే ప్రజలను డమ్మీ చేసేసి ఇంకా వాళ్ళ ఒక ఆట బొమ్మల్లాగా ఎట్లంటే అట్లా ఆడించాలనే ఒక ఉద్దేశమే అనేది క్లియర్గా అర్థమవుతుందంటూ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఒక విశ్లేషణ దాన్ని కాదనలేనటువంటి పరిస్థితే ఉంది. సో నిలువున ముంచబోయేది వైసీపీ పార్టీని ఖచ్చితంగా ఈ ఫ్యాక్టర్ అనేది చాలా ఇది ఉంది. అఫ్కోర్స్ చాలా ఉన్నాయి, నాయకులు కానీ వాళ్ళు కానీ వాళ్ళ విధానాలు, వాళ్ళ అప్రోచ్లు, పోలీసు వ్యవస్థ ఎలా వ్యవహరిస్తుంది, ఇవన్నీ ప్రజలు గమనించారు. మరి అభివృద్ధి అంటే ఇంకా రోడ్ల గురించి చెప్పాల్సినటువంటి పరిస్థితి లేదు, ప్రజలకేం తెలియదు కదా. అది ఏ పార్టీ, అన్ని పార్టీల వాళ్ళు రోడ్ల మీద తిరగాలి కదా. అది కేవలం తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, పవన్ కళ్యాణే తిరగడు కదా, బీజేపీ వాళ్ళు తిరగరు కదా, వైసీపీ వాళ్ళు కూడా తిరగాలి, డెవలప్మెంట్ జరగాలిగా. మరి మధ్యతరగతి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పన ఉండాలి కదా. ఏది అసలు అవన్నీ పూర్తిగా విస్మరించడం అనేది కేవలం సంక్షేమాన్ని నమ్ముకొని వీళ్ళు మనకి ఈ వర్గం ఓటేస్తారా, ఓటేస్తే ఏదో ఒకటి చేద్దాం, వీళ్ళు ఓట్లు కాదా మనకు రావా, వేస్ట్ తీసేయి, ఈ పద్ధతే. కాబట్టి సో మేనిఫెస్టో వల్ల అదనంగా ఇదేమి లేదు, ఒరిగింది వైసీపీ కంటే ఏం లేదు. కానీ టీడీపీ జనసేనకు మాత్రం ఖచ్చితంగా రూలింగ్ పార్టీలో చేసేటువంటి తప్పులు ఆపోజిషన్కి ప్లస్ అవుతాయి. అది ఎప్పుడైనా జరుగుతుంది. 2019లో టీడీపీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ విధానాలు, ఆయన మీద ఆయన పార్టీ, ఆయన వర్గం, జన్మభూమి కమిటీలు, ఇట్లా అనేక రకాల అంశాలు వాటన్నిటి మీద వ్యతిరేకత వైసీపీకి ప్లస్ అయింది, జగన్ గారికి ప్లస్ అయింది. దానికి తోడు ఆయన చేసినటువంటి పాదయాత్ర కూడా. సో ఇప్పుడు పరిపాలన చూశారు, వాళ్ళ నాయకుల పాలన చూశారు, మంత్రుల ప్రవర్తనలు చూశారు, అన్నీ చూశారు లోకల్గా, ఎవరికి ఏం తెలియంది కాదు. సో కాబట్టి ప్రజలు ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే, ఈ నాయకులు వస్తే ఎట్లా మనకేమి డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ చూసుకుంటే ఏమి జరిగేటట్లేదు అనేటువంటి భయాందోళనలు, ముఖ్యంగా ఆస్తుపాస్తుల విషయాల్లో వీళ్ళు లాగేసుకుంటారు అనేటువంటి భయం అయితే పట్టుకుంది. సో ఆ భయాలు పోగొట్టడంలో ఆ చట్టాన్ని మేము ఖచ్చితంగా రద్దు చేస్తామని చెప్పి క్లియర్గా వీళ్ళు చెప్పటం అనేదే ప్లస్ పాయింట్. దానికి తోడు నంబర్ 6 కాన్సెప్ట్, ఎక్కడైతే ఇక్కడ కాంగ్రెస్ 6 పథకాలు ఎట్లయితే గ్యారంటీ హామీలు ఇచ్చారో ఇక్కడ తెలంగాణలో, అలాగే దేశవ్యాప్తంగా కూడా ఆ నంబరు కుదించడం, క్లియర్గా చెప్పడం, అన్ని వర్గాలు అందులో కవర్ అయ్యేలాగా పెట్టడం, ఉద్యోగాల కల్పన 20 లక్షల ఉద్యోగాలు కల్పన అని చెప్పి చేర్చడం కూడా ప్రస్తుతానికి, ఎందుకంటే ఏపీ ప్రజలకు ఉన్నదే అటు వైసీపీ ఇటు టీడీపీ ఇవి రెండే ఆప్షన్స్ కాబట్టి ఉన్న దాంట్లో ఏదైతే మెరుగు వస్తుంది అనేది ప్రజలకి అదే చాయిస్ కాబట్టి సో ఇప్పటి వరకు ఆ మేనిఫెస్టో వాళ్ళదైతే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో అది కొంతవరకు ప్లస్ అయ్యేలాగే ఉంది. ముఖ్యంగా ఏదైతే జగన్ గారి వైపు పరిపాలన వైపు నుంచి భయపెడుతుందో భూరక్షణ చట్టం అని చెప్పి, భూరక్షణ భూమి రిజిస్ట్రేషన్ పత్రాలపైన ముఖ్యమంత్రి బొమ్మ ఏంటండి? మరీ ప్రచారం అసలు దేనికి ఒక హద్దు లేదా, అదుపు ఉండదా? Too much anything is wrong అని చెప్పి ఒక సేయింగ్ ఉంది. ప్రజల ఇప్పుడు ప్రభుత్వ ఎంబ్లం ఉండడం ఓకే, రిజిస్ట్రేషన్ బుక్ మీద జగన్ గారి బొమ్మ, ముఖ్యమంత్రి బొమ్మ ఏంటి? మరి ఇంకా ఆస్తి సంపాదించుకున్నాడు బొమ్మ ఉండాలి కానీ ఇట్లా ఆ విషయం ప్రజల్ని తీవ్రమైనటువంటి ఆందోళన గురి చేస్తుంది. అది అధికారంలో రాగానే వెంటనే దాన్ని రద్దు చేస్తామని చెప్పడం ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలో టీడీపీ జనసేన వాళ్ళకి కలిసి వచ్చేటువంటి ఒక స్ట్రాంగ్ పాయింట్ అది. అలాగే కంపారిజన్ జరిగిపోయింది జగన్ గారి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారు పాలన ఆయన పెద్ద గ్రేట్ విజనరీ కాకపోయినా కూడా కొంత డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ని ఆయన ఎప్పుడూ కూడా విస్మరించడు. ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు IT అనేది అది వేగంగా డెవలప్ అవడానికి అప్పుడున్న పరిస్థితుల్ని క్రోడీకరించి ఆ వ్యవస్థ ఇది అవడానికి, అలాగే రియల్ ఎస్టేట్ ఇది ఆ రంగం కూడా డెవలప్ కావడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇండస్ట్రియల్ డెవలప్మెంటు ఇట్లా ఇవన్నీ కూడా కొన్ని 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 సెక్టార్స్లో డెవలప్మెంట్ మాడ్యూల్స్ ఇంప్లిమెంటేషన్లో ఆయనకు ఒక సక్సెస్ఫుల్ హిస్టరీ ఉంది. సో అది ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఆంధ్ర ప్రజానీకం అంతా కూడా జగన్ గారి డెవలప్మెంట్ అనే దాన్ని పట్టించుకోవట్లేదు, చంద్రబాబు నాయుడే కొంత బెటరు అనే ఆలోచనలు అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగుల విషయంలో జగన్ గారు మరి చాలా ఇదిగా వ్యవహరించారు, చాలా కఠినంగా వ్యవహరించారు కాబట్టి వాళ్ళ ఆగ్రహాన్ని చవి చూడాలి అనేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. సో మేనిఫెస్టోలో 2019లో టీడీపీ సోలోగా పోటీ చేసింది. అప్పుడు 604 హామీలో ఏమో ఇచ్చింది. అప్పుడు అవి అసలు దారుణమైనటువంటి పరిస్థితి, అన్ని హామీలు నెరవేర్చడం అంటే. సో ఇప్పుడు ఆ ఇది లేకుండా సింపుల్గా ఒక 6 అంశాలు, ఆ 6 అంశాల్లోనే మొత్తం అన్ని వర్గాలకి మేలు కలిగే విధంగా చేయడం, ముఖ్యంగా భూరక్షణ చట్టాన్ని వెంటనే రద్దు చేస్తామని చెప్పి పదే పదే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తా ఉన్నారు. అది ఇప్పుడు టీడీపీకి బాగా కలిసి వచ్చేటువంటి అంశం, అందులో డౌట్ లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళు అద్భుతాలు పూర్తిగా అసలు ఈ ఉచితాలు అనేదే ప్రమాదకరం. అభివృద్ధి జరగాలి. మనలాంటి థర్డ్ వరల్డ్ అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలకి ఆ మిశ్రమ ఆర్థిక విధానం అనేది చాలా ముఖ్యం. ప్రభుత్వాల పాత్ర ఉండాలి. అలా కాకుండా పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ ఇక్కడ అనుకూలం కాదు. ఎందుకంటే సమాజంలో పేదరికం స్థాయి ఎక్కువ ఉంది. ఆర్థికంగా ఆ వర్గాలు అభివృద్ధి చెందకుండా పెట్టుబడిదారీ విధానాలు ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా పేదరికం పెరిగే అవకాశాలు ఉంటాయి తప్ప తగ్గదు. కాబట్టి పేదల పక్షాన రాజ్యాంగపరంగా మరి రాజ్యాంగం చెబుతున్నట్లుగా రాజ్యాంగం వీళ్ళు ప్రజలు ఎన్నుకుంటే ప్రజలకు పరిపాలన అందించాలి. వీళ్ళు వీళ్ళ పేర్లు పెట్టడం ప్రతి కార్యక్రమాలకి అన్నీ వీళ్ళే దేవుళ్ళు అయినట్టుగా వ్యవహరించడం చేయటం అనేది ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. వ్యవస్థలను విధ్వంసం చేయటం, వీళ్ళే దేవుళ్ళుగా మనకి ప్రొజెక్ట్ చేయటం అనేది మనం మేల్కోకపోతే ఇప్పుడు ప్రకృతి విధ్వంసం ఎట్లా జరుగుతూ ఉన్నదో, ఇసుక దోపిడీ, వనరుల దోపిడీ, అడవుల నరికివేత, మరి ఇట్లా అనేక కారణాల వల్ల ఈ రోజున మనం వాతావరణం చూస్తూ ఉన్నాం. ఎంత 4-5 డిగ్రీలు సెల్సియస్ పెరిగిపోయి ఉడికిపోతా ఉన్నాం. సో ఈ ప్రభుత్వాలు ఇటువంటి వాళ్ళు ప్రభుత్వాల్లో ఉంటే ఇంతకు మించి మేలు ఏం జరుగుతుంది? ఎన్విరాన్మెంట్ గురించి ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ఆలోచిస్తుందా? చెప్పారా ఈ మేనిఫెస్టోలో ఎందుకు పెట్టరు మరి ఇవి? ఎందుకంటే దోచుకోవాలి కదా. సో అది పరిస్థితి. మొత్తం మీద అయితే ఉన్నంతలో గుడ్లో మెల్ల. ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోకే కొంత గ్రాఫ్ పెరిగిందని అనిపిస్తూ ఉంది. మరి చూద్దాం మొత్తం మీద ప్రజలు ఏమనుకుంటున్నారో ఈ మేనిఫెస్టోలో, ప్రజలు ఎలా అర్థం చేసుకున్నారు, మరి ప్రజల స్పందన ఓవరాల్గా ఎలా ఉంటుందనేది మనకి ఎన్నికల్లో ఓట్ల రూపంలో, పార్టీలు గెలిచేటువంటి సీట్ల రూపంలో ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోద్ది కదా. Let's wait.